హాయ్, హలో, నమస్తే, welcome to Bhavani Kishore. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని కోరుకుంటూ ఈరోజు నేను ఒక మంచి హెల్దీ లిప్ బామ్ చేస్తున్నాను, beetroot lip balm. ఇప్పుడు చలికాలం కదా, ఈ జనవరిలో ఈ టైంలో ఇంకా ఎక్కువ చల్లగా ఉంటుంది, పెదాలు పగిలిపోతూ ఉంటాయి అన్నమాట. పిల్లలకి, పెద్దవాళ్ళకి, ఎవరికైనా, చిన్నపిల్లలకైతే మరీ బాగా పగులుతూ ఉంటాయి, పొడి బారినట్టు అలా ఉంటూ ఉంటాయి కదా. ఇలాంటప్పుడు చక్కగా ఒకసారి ఇలా ఈ బీట్రూట్తో చేసి పెట్టుకున్నారంటే ఈ చలికాలం అంతా ఉంటుందన్నమాట. అయితే దీనికోసం నేను మనకి క్వాంటిటీని బట్టి బీట్రూట్ తీసుకోవాలి. నేనైతే ఒక సగం తీసుకున్నాను. బీట్రూట్లో సగం తీసుకొని పీల్ తీసేసి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలన్నమాట వీటిని. ఆ పీల్ కూడా మనకి చక్కగా జ్యూస్ ఇది మిక్సీ పట్టుకొని హెయిర్ ప్యాక్గా కూడా పెట్టేసుకోవచ్చు. చూడండి, నీట్గా ఇలా బీట్రూట్ తీసుకొని అది చూస్తుంటేనే రెడ్గా లైట్ పింక్ కలర్లో అనిపిస్తూ ఉంటుంది. ఇలా ముక్కలుగా చేసుకొని మిక్సీ జార్లోకి వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. అంటే వాటర్ అసలు అవసరం లేదనమాట. ఓన్లీ ఈ బీట్రూట్ ముక్కల్ని మెత్తగా పట్టుకోవాలి. ఇలా మెత్తగా చేసిన తర్వాత ఈ వడగట్టే గరిటె ఉంటుంది కదా, ఇందులోకి వేసేసుకోవాలి. వేరేది జ్యూస్ది ఉంటుంది జల్లెడ టైపు, దాంట్లో వేస్తే ఏంటంటే పిప్పు కూడా వచ్చేస్తుంది. ఇలాంటి దాంట్లో అయితే పిప్పి ఏమీ ఇది ఓన్లీ పిప్పి మిగులుతుంది, జ్యూస్ వరకే వచ్చేస్తుంది అనమాట. పిప్పి పడదు జ్యూస్లోకి. కాబట్టి మనకు ఓన్లీ జ్యూసే కావాలి, పిప్పి అస్సలు అవసరం లేదు. ఇలా బాగా నొక్కి పెట్టామంటే మనకి పైన ఇలా చూడండి పిప్పి మిగిలిపోయింది, జ్యూస్ వచ్చింది. దీన్ని వేరొక గిన్నెలోకి వేసేసుకొని ఇప్పుడు దీన్ని స్టవ్ పైన పెట్టేసుకోవాలి. సిమ్లో పెట్టుకొని చక్కగా ఇదంతా ఉడకాలన్నమాట, దగ్గరికి రావాలి. దగ్గరకు వచ్చే వరకు ఇలా కలుపుకుంటూ సిమ్లో పెట్టుకోండి. ఇలా చక్కగా కలుపుకుంటూ దగ్గరకు వస్తుంది, మనకి ఒక పేస్ట్ లాగా మిగులుతుంది లాస్ట్లో. చూడండి, జ్యూస్ అంతా ఇంకిపోయింది. ఇప్పుడు ఇలా ఉన్నప్పుడు ఇందులోకి నేనైతే నెయ్యి వేసాను, హాఫ్ టీ స్పూన్ వరకు నెయ్యి వేసాను. అలాగే ఇందులో వెన్నపూస వేసుకోవచ్చు, అలాగే ఇది కొబ్బరి నూనె కూడా వేసుకోవచ్చు అనమాట. నెయ్యి వేసేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఎక్కువైనా కూడా అది మిగిలిపోతుంది నెయ్యి, దాన్ని వంచేసుకోవచ్చు అనమాట. ఇలా చక్కగా నెయ్యి వేసేసి బాగా మిక్స్ చేసుకొని ఒక చిన్న డబ్బాలోకి స్టోర్ చేసుకుంటే మనకి ఈ చలికాలం అంతా వచ్చేస్తుంది. చిన్నపిల్లలకు కూడా పెదాలు పగులుతూ ఉంటాయి కదా, అలాంటప్పుడు ఇది రాసామనకి మనకి కలర్గా అనిపిస్తుంది, చక్కగా రెడ్డీస్గా లైట్ పింక్ కలర్లో ఉంటుంది పెదాలు. అలాగే క్యారెట్తో కూడా చేసుకోవచ్చు, సేమ్ ప్రాసెస్. హెల్తీగా ఉంటుంది, మనకి నోట్లోకి పోయినా కూడా ఏ భయం ఉండదన్నమాట. మనం ఇంట్లోనే హెల్తీగా బీట్రూట్తో చేసుకున్నాం కదా, ఈ బీట్రూట్తో మనకి ఇంకే ప్రాబ్లం ఉండదు. నెయ్యి అలాగే బీట్రూట్ రెండు హెల్తీయే కాబట్టి చక్కగా ఇలా ఇంట్లోనే చేసేసుకొని మీరు ఇలా స్టోర్ చేసుకోండి. నేనైతే జెండు బామ్ డబ్బాలో పెట్టేశాను, నీట్గా కడిగేసి, అది మండుతుంది కదా, నీట్గా కడిగి పెట్టుకోవాలి.
అంతే, చక్కగా పెదాలకి రాసుకుంటే చాలా హెల్తీగా చాలా బాగుంటాయి. చూడండి ఎలా ఉందో కలర్.